అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా భార్యాభర్తల కోసం వారి సంసారం ఆనందంగా సాగిపోవడానికి నాలుగు విషయాలు. మిత్రులారా, భార్య అలక భర్త బుజ్జగింపుతో పోవాలి. భర్త కోపం భార్య కౌగిలింతలో కరిగిపోవాలి. అప్పుడే భార్య అలక మరియు భర్త కోపం రెండు అందంగా ఉంటాయి మరియు వారి సంసారం ఆనందంగా సాగిపోతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకుని వారి జీవితాన్ని ఆనందమయం చేసుకోండి.